Hi, I love you. మనకు SYNTECH వచ్చిన సెయింట్ డియో అనేది వీళ్ళు మనకున్న కొన్ని పాయింట్స్ అనేది మనం డైలీ చేసుకునే వ్యాలిడేషన్ ప్రకారంగా మనకు కొన్ని పాయింట్స్ అయితే జనరేట్ అవుతున్నాయి మన టీంని బట్టి. ఆ టీమ్స్ ఆ స్కోర్ని బట్టి మనకి సెయింట్ డియో అనేది మనకి బినాన్స్ స్మార్ట్ చైన్లో అంటే బిఎన్బి కాయిన్ నుంచి మనకి వీళ్ళు ఫ్యూచర్లో ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఆ యొక్క అవకాశాన్ని మనకి ఇచ్చారు. అది కూడా ఒక మంచి ఎర్నింగ్. ఫర్ ఎగ్జాంపుల్ దానికి మనకు ఏ విధంగా వాలెట్స్ అంటే దీనికి నవంబర్ 2వ తారీఖు లోపల మన వాలెట్లోకి వస్తాయి మన స్కోర్ని బట్టి అనేసి అందులో చెప్పడం జరుగుతుంది. అదొక ఎర్నింగ్ కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వద్దు. దీనికి చేసుకోవాల్సిన పద్ధతి ఈ సెయింట్ డిఐఓకి వెళ్ళండి. ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ట్రస్ట్ వాలెట్ అనేది ఉంటుంది. అండ్ ఎనీ ఎక్స్చేంజ్ బినాన్స్ అలాంటివి ఉన్న ట్రస్ట్ వాలెట్స్ పేపాల్ ఇలాంటివి ఉన్నా అందులోకి వెళ్ళండి. ఇక్కడ మనం వాలెట్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఏంటంటే BNB smart chain. Okay, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐడికి 240 స్కోర్ ఉంది. దీని వాల్యూ రేపు ఎంత DO value ఎంతైనా రావచ్చు రేపు. ఓకే, DO value ఎంత టోకెన్ అయినా రావచ్చు. అది కూడా మనకు ఒక ఎర్నింగే, మన వాలెట్లోకి వచ్చేస్తుంది. ఓకే, దీన్ని ఎలా సేవ్ చేయాలనేది నేను చెప్తాను. ఇది ఫ్యూచర్లో నవంబర్, ఓకే, నవంబర్ 2వ తారీఖు లోపల మన వాలెట్లకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరికి ఇలాగ ట్రస్ట్ వాలెట్ ఉందనుకోండి. ట్రస్ట్ వాలెట్లోకి రండి, BNB smart chain. Okay, BNB smart chain ఇదండి. బిఎన్బి స్మార్ట్ చైన్ మీకు అవైలబుల్లో లేని వాళ్ళు ట్రస్ట్ వాలెట్లోకి వెళ్ళి మేనేజ్ కాయిన్ క్రిప్టోలోకి వెళ్ళండి. ఇక్కడ దీన్ని టచ్ చేయండి. చర్చ్ బోర్డులోకి వెళ్ళి బిఎన్బి అని కొట్టండి. బిఎన్బిలో అన్నప్పుడు చాలా వస్తాయి, ఇలాగ చాలా వస్తాయి. నేను ఆల్రెడీ ఎనేబుల్ చేసి ఉన్నాను కదా బిఎన్బి స్మార్ట్ చైన్ అంటే మీకు బినాన్స్ ఎక్స్చేంజ్ లాంటి వాటిలో మనకి ఎలా ఉంటుందంటే BEP20 BNB అనమాట, అంటే బినాన్స్ ఓన్ కాయిన్ అనమాట. అందులోకి వెళ్ళండి. For example BNB smart chain ఆ కాయిన్లోకి వెళ్ళాము. రిసీవ్డ్ అడ్రస్ టచ్ చేయండి, కాపీ చేయండి, మళ్ళీ మన సిస్టంలోకి రండి. ఇక్కడ వాలెట్ అడ్రస్ ఇవ్వండి, సబ్మిట్ కొట్టేయండి. కొట్టేస్తే మీకు సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే, నేను ఇందులో నుంచి ఇవ్వను, ట్రస్ట్ వాలెట్ నుంచి. నా యొక్క బినాన్స్ అడ్రస్ ఆల్రెడీ ఉన్నది కాబట్టి నేను అందులో నుంచి దీన్ని సేవ్ చేస్తాను. చూడండి ఒకసారి.
ఓకే, అడ్రస్ కూడా పేస్ట్ చేసాము. సేవ్ వాలెట్ అడ్రస్ సక్సెస్ అని వచ్చింది ఇదనమాట. ఇప్పుడు ఇది ఆటోమేటిక్గా ఇందులో ఏమంటున్నాడంటే ఆటోమేటిక్గా ఈ స్కోర్ని బట్టి మనకు డాయ్ టోకెన్ అనేది ఫ్యూచర్లో అంటే నవంబర్ 2వ తారీఖు లోపల మన వాలెట్లోకి మనం ఎక్కడైతే ఇచ్చామో వాటిలోకి DAO అంటే సెయింట్ DAO coin అనేది మనకు రాబోతుంది. అంటే DAO coin value అంటే టోకెన్ వాల్యూ ఎంత ఉందో ఏంటనేది మీరు పర్సనల్గా కూడా తెలుసుకోవచ్చు. బట్ అది కూడా మనకు ఒక ఎర్నింగ్ లాంటిది కాబట్టి ఇలాంటి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు పెట్టుకోకపోయినా నో ప్రాబ్లం, బట్ స్కోర్ని బట్టి మనకి నవంబర్ 2 లోపల ముందుగానే పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంది కాబట్టి పెట్టేసుకోండి. Okay, thank you.